వాడు వాడు మంచిగా నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టు. డ్రోన్ డ్రోన్ దగ్గర రా, క్లోజ్ రా, క్లోజ్ రా, జనం ఎక్కువ ఉన్నారు. టవర్ క్లాక్ కవర్ కావాలి, టవర్ క్లాక్. బా మీడియా వాళ్ళు వెనక్కి రండి బా. బోర్డు రా, వెనక్కి ఎవరు లేరురా, రాసిన ఎక్కుతాను.
నీ చెయ్యాలడుతాను, ఎవడు వినర్లే.
అనంతపురం అర్బన్ నియోజకవర్గం పరిధిలో అనంతపురం నగరంలో యువ నాయకుడు, యువగళం నవసారథి, రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరగడం జరిగింది. మీరు చూస్తే గత వారంలో నడిచినటువంటి ఎన్టీఆర్ గారి వర్ధంతి అయినా, ఇవాళ నారా లోకేష్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అయినా కేవలం అదే సెలబ్రేటరీ యాక్టివిటీ మాదిరి కాకోకుండా సామాజిక స్పృహతో అన్నదానం కానీ రక్తదాన కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. మీరు లోకేష్ గారి ప్రయాణాన్ని గత పది పదిహేను సంవత్సరాల నుంచి చూస్తే ఆయన కేవలం కుటుంబానికి పార్టీకే పరిమితం కాకోకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై రాష్ట్రంలోని ప్రజల్ని చైతన్యపరుస్తూ యువగళం అనే పేరుతో స్టార్ట్ చేసిన పాదయాత్ర నవశకంతో ముగియకోకుండా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన, తెలుగుదేశం పార్టీని అధికారంలో కూర్చోబెట్టే వరకు సాగబోతుంది. మీరు ఒక్కసారి లోకేష్ గారిని ఆలోచిస్తే ఆయనకు చదువు ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ రాష్ట్రం కోసం ఆయన పడుతున్న శ్రమ, కష్టం అంతా ఇంత కాదు. అది అసెంబ్లీ అయినా వీధి రోడ్ల మాదిరి ప్రవర్తిస్తూ వీధుల వెంబడి కూడా లోకేష్ గారిని వాళ్ళ అమ్మ మీద మీరు చూస్తున్నారు ఎటువంటి దారుణమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అవన్నీ పడాల్సిన అవసరం ఆయనకు లేదు. ఇవన్నీ వద్దనుకొని ఏ రోజు ఆయన అమెరికాలోనో యూకేలోనో సెటిల్ అవ్వచ్చు. అవన్నీ విడిచిపెట్టి కేవలం రాష్ట్రం కోసం, రాష్ట్ర యువత కోసం ఆయన మన కోసం ఎంత కష్టపడి తిరుగుతున్నారో మన ముందులో ఒకసారి ఆలోచించాలి. మీరు ఒకసారి చూసినట్లయితే కలియుగంలో, త్రేతాయుగంలో రాముడు ఉన్నటువంటి కష్టాలన్నీ పాపం కలియుగంలో లోకేష్ గారికి సంభవించాయని అనుకోవచ్చు. మీరు గత రెండు మూడు నెలల్లో చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేస్తే తనని తాను ఒక నిత్య నూతన నాయకుడిగా కేవలం యువకుల యువకులు మాత్రమే కాదు, పార్టీని అదేవిధంగా రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎంత సమర్థవంతంగా నాయకత్వం వహించారో మనమందరం చూసాము.
మనం ఈ రోజు మటుకు లోకేష్ గారిని కేవలం ఒక మాజీ మంత్రిగాను తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీగాను మాత్రమే కొలుస్తున్నాము. కానీ మనందరికీ తెలుసు, ఈ సంవత్సరం ఎలక్షన్ సంవత్సరం, వచ్చే సంవత్సరం నుండి లోకేష్ గారిని మనం మాజీ మంత్రిగా కాకోకుండా మంత్రిగా, అదేవిధంగా ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరిస్తాము. అదే హోదాలో ఆయన జన్మదిన వేడుకలు ఇంకా ఘనంగా జరుగుతాలని కోరుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్.